ఇచ్చారు 100కి 100% అంటున్నారు. కానీ ఇట్లా బట్టలు ఇప్పి పబ్లిక్లో చూపించుకున్న దానికి ఇచ్చింది అధికారము. పరిపాలించండి అయ్యా అంటే ఇట్లా బట్టలు ఇప్పి చూపిస్తున్నారు సార్ పబ్లిక్లో.
అడిగే దానిలో అర్థం ఉందా? అమ్మాయికి అన్యాయం జరిగితే ఎవరు ఊరుకోరండి.
మరి ఎందుకు మాట్లాడట్లేరు?
టైం పడుతుంది, మీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఎలాగా ఎవరు ఆరోపణ చేసినట్టునే వెంటనే శిక్ష ఉరి శిక్ష చేస్తారే?
పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడలేదు? ప్రెస్ మీట్ కూడా పెట్టాడు కదా.
మరి ఆ రోజు ఆరోపణలు రాగానే గుడి కడిగేశారు, ఆ తర్వాత
అదే వైసీపీ కార్యకర్త కానీ గుడి కడిగేశాడు. ఇప్పుడు
గుడి కడగడానికి ఎన్ని రోజులు టైం పట్టిందో తెలుసా నీకు?
సిద్ధు అన్ని చేశారు, బట్టలు వేసుకున్నారు, మాలలు వేసుకున్నారు.
ఎన్ని రోజులు టైం పట్టిందో తెలుసా?
ఇప్పుడు ఏమైంది సార్ మరి?
గుడి కడిగాడు కదా, కొవ్వు కాదు, లడ్డు కల్తీ జరగలేదని తెలిసిపోయింది.
మీకు తెలియనప్పుడు ఆగండి. ఇప్పుడు తెలియనప్పుడు ఆగండి.
ఇప్పుడు ఏది కడుగుతాడు?
జరగలేదు తెలిసింది. అసలు నెయ్యే కాదంటుంటే లడ్డు కళ్ళు తీరలేదంటావు నువ్వు.
ఇప్పుడు వచ్చి కాదు కాదు, గుడి కడిగేశాడు.
ఎర్రి పిచ్చోళ్ళగా. నెయ్యే కాదు అది అని సుప్రీంకోర్టు చెప్తే ఈవేళ మీరేమో అందులో కల్తీ జరగలేదు.
నెయ్యి కల్తీ జరగలేదు, సుప్రీంకోర్టు సిట్టే ఆధారాలు పెట్టి కల్తీ జరగలేదని నెయ్యి కాదని చెప్పాల,
కల్తీ నెయ్యి కాదంటే కల్తీ జరిగినట్టు కదా.
దగ్గర ఉండే
కల్తీ జరగలేదు అని చెప్పింది.
మరి ఏం జరిగిందంట?
కల్తీ జరగలేదు అని చెప్పింది.
దగ్గరుండ్రా
సిట్టు కనిపించట్లేదా మీకు?
ఇప్పుడు ఆ నెయ్యి స్వచ్ఛమైన నెయ్యే ఆవు నెయ్యి అని చెప్పారు అందులో.
స్వచ్ఛమైన నెయ్యి అది. మరి నివాళులు ఏదొచ్చి కడుగుతారు? అప్పుడు గుడి మెట్లు కడిగాడు, ఇప్పుడు వచ్చి ఏదొచ్చి కడుగుతాడు?
అది నెయ్యే కాదు, డాల్డాలో కొన్ని కెమికల్స్ కలిపి ఉండబ్బా.
రోడ్డు మీదకి వచ్చి ఏదొచ్చి కడుగుతాడు పవన్ కళ్యాణ్? ఇప్పుడు ఏది కడుగుతాడు?
అడుగుతాడు, ఖచ్చితంగా అడుగుతాడు. జగన్మోహన్ రెడ్డికి పట్టినటువంటి దరిద్రాన్ని కడుగుతాడు.
అప్పుడు గుడి మెట్లు కడిగాడు, ఇప్పుడు ఏది కడుగుతాడు చెప్పండి?
ఎందుకంటే టెన్షన్ పడకు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని బట్టి దరిద్రాన్ని కడిగాడు. ఇప్పుడు మీ కార్యకర్తల దరిద్రాన్ని కూడా కడుగుతాడు. టెన్షన్ పడకండి ఖచ్చితంగా.
ఎవరు? పవన్ కళ్యాణ్. కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన దరిద్రం, ఓకేనా?
అవునా?
చూపిస్తా, ఎక్కడైనా ప్రూవ్ చేస్తాం.
అంటే నొటోరియల్ క్రిమినల్ జగన్మోహన్ రెడ్డి, ఆయన గురించి మాట్లాడు.
చంద్రబాబు క్రిమినల్
అది వదిలే, నీ జగన్ గురించి నా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడు. అర్థమవుతుంది? చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడు, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడలే.
పవన్ కళ్యాణ్ సింగిల్ గా పోటీ చేయలేడు. పవన్ కళ్యాణ్ పక్కన వేస్ట్ అబ్బా.
అవన్నీ వదిలేవా,
అది సింగిల్ గా వచ్చి పోటీ చేసినప్పుడు మీ ఎమ్మెల్యే మాట్లాడు.
అవి అబద్ధం.
సింగిల్ గా వచ్చి మా ఎవరు
ఎంక్వైరీ జరుగుతుంది.
కొడుకులు చంపేస్తానని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు అంట కదండి.
ఎవరు అంత అబద్ధం అండి, అంత అబద్ధం.
అంత అబద్ధంగా ఆమె వీడియోలతో సహా చూపిస్తుంది కదా.
క్లారిటీగా వేళ ప్రభుత్వం ఒకటి చెప్తున్నా, ఒక ఎమ్మెల్యేని కాపాడుకోవాల్సిన అవసరం లేదు.
మీకు కన్నీ ప్రూఫ్లు చూపించినా వీళ్ళకి కాదు. వీళ్ళకేమి పవన్ కళ్యాణ్ దేవుడు, అదే ఊర్లో భజన చేస్తుంటారు తప్ప ప్రజల్లో జరిగేది ఏమీ తెలియదు వీళ్ళకి.
అవును, మీరు మాత్రం భజన చేయట్లా, మీరు చేయట్లా భజన.
ఆ ప్రజలకు అన్యాయం జరిగిందని
కనిపిస్తుంది సార్. ఇప్పుడు ఇంత క్లియర్ కట్టు అన్యాయం జరుగుతుంటే ఒక
అరే బాబు,
అన్నా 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 పెద్దనా,
అమ్మాయిని మీరు ఇంత నీచంగా మాట్లాడుతున్నారు.
సలహాదారుల్ని 70 మంది
ఒక సాగు దొరికేపాటికి ఇంత భయంకరంగా చించుకుంటున్నారు. మరి ఎన్నో సమస్యలు ఉన్నాయి కదా, సమస్యల గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? భయమా?
సమస్యల గురించి ఎంత మాట్లాడినా మీ వాళ్ళు చేయట్లేదు.
భయమా? ఎప్పుడు మాట్లాడావు?
మొన్న 2000 కోట్లు అప్పు తెచ్చారు.
ఒక్క మంత్రి పేరు చెప్పు, ఒక్క ఎమ్మెల్యే పేరు.
ఏం చేస్తున్నారు రాష్ట్రాన్ని?
ఓకేనా అన్న?
తెస్తున్నారు.
ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు అన్నా?
2.5 సంవత్సరాల్లో.
అభివృద్ధి కావాలంటే
అన్నా అన్నా
జరుగుతుంది
తీసుకురావాలి.
అన్నా అన్నా
అభివృద్ధి ఏం జరుగుతుంది చెప్పు.
పొంగు చేశాడు బాబా, ఎవరు
అన్నా అన్నా
చేశాడు?
ఆగండి, ఆగండి సార్.
సచివాలయాలు
లోకరాజు గారు, లోకరాజు గారు, లోకరాజు గారు.
అభివృద్ధి ఏం చేశాడు? తెచ్చాడా సచివాలయం?
సచివాలయాలు కట్టించారు.